Vartamanam మధ్యాహ్న వార్తలకు స్వాగతం. వార్తలు చదువుతుంది భాష. ఈరోజు వార్తల్లోని ప్రధానాంశాలు. హద్దులు దాటితే అరెస్ట్ చేస్తాం, Assam సీఎం హిమంత బిశ్వ శర్మ హెచ్చరిక, మదనీ తీవ్ర ప్రతిస్పందన. వరద సహాయానికి తెలంగాణ ప్రభుత్వం రెండు వందల కోట్లు విడుదల. Jubilee Hills ముసాయిదా ఓటర్ జాబితా విడుదల, మూడు పాయింట్ తొమ్మిది రెండు లక్షల మంది ఓటర్లు నమోదు. అస్సాం ముఖ్యమంత్రి హిమంత బిశ్వ శర్మ మంగళవారం అనగా సెప్టెంబర్ రెండు ఆల్ ఇండియా జమాతే ఉలమాయి హింద్ అధ్యక్షుడు మౌలానా మొహమ్మద్ మదనీకి హెచ్చరిక జారీ చేశారు. గోల్పారా జిల్లాలోని వెలివేత ప్రాంతాలను సందర్శించిన మదనీపై వ్యాఖ్యానిస్తూ తన హద్దులు దాటితే అరెస్ట్ చేస్తాం అని ఆయన స్పష్టం చేశారు. ఒక అధికారిక కార్యక్రమం సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ శర్మ, మదనీ ఎవరు దేవుడా? మదనీ ధైర్యం కాంగ్రెస్ కాలంలో ఉండేది, బీజేపీతో కాదు. నేను సీఎం, మదనీ కాదు. నేను మదనీకి అసలు భయపడను, హద్దులు దాటితే జైలుకు పంపుతాను అని అన్నారు. మదనీ గోల్పారా జిల్లాలో వెలివేత ప్రాంతాలను సోమవారం సందర్శించి మంగళవారం ప్రెస్ మీట్ నిర్వహించారు. ఆయన మాట్లాడుతూ అస్సాం ప్రభుత్వం నిర్వహిస్తున్న వెలివేతలు సుప్రీంకోర్టు మార్గదర్శకాల ప్రకారం జరగాలని డిమాండ్ చేశారు. సుప్రీంకోర్టు చెబుతున్న సిస్టమ్ను పట్టించుకోకుండా వెలివేతలు చేస్తున్నారు, అది ఖండనీయమైనది అని అన్నారు. మతం పేరుతో ప్రజలను విభజిస్తున్నారన్నారు. ఎవరైనా నిజంగా విదేశీయులైతే వారిని పంపించాలి, కానీ భారత పౌరులైతే పునరావాసం కల్పించాలి. సుప్రీంకోర్టు మార్గదర్శకాలను అనుసరించి పునరావాసం చేయాలి అని ఆయన అన్నారు. సీఎం వ్యాఖ్యలపై స్పందిస్తూ మదనీ, నా తండ్రి తాత స్వాతంత్ర సమరంలో జైలుకి వెళ్లారు, నన్ను బంగ్లాదేశ్కు పంపుతామని ఎలా చెబుతారు? ద్వేషభావన కలిగిన వాళ్ళు పాకిస్తాన్కి వెళ్ళాలి. మన దేశ సౌహార్దం, నాగరికతతో ఉన్న దేశం. నేను హీరోను కాదు, సున్నా మాత్రమే. సీఎం గొప్ప మనిషి అని వ్యంగ్యంగా అన్నారు. తెలంగాణలో ఇటీవల వరదల ప్రభావిత జిల్లాలకు సహాయక చర్యలు, పునరుద్ధరణ పనుల కోసం రాష్ట్ర ప్రభుత్వం రెండు వందల కోట్ల రూపాయల విడుదల చేసింది. ఈ నిధులను మెదక్, కామారెడ్డి, నిర్మల్, ఆదిలాబాద్, కుమ్రం భీం, ఆసిఫాబాద్, నిజామాబాద్ జిల్లాలకు కేటాయించారు. ఆగస్టు ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిది వరకు కురిసిన భారీ వర్షాల కారణంగా రహదారులు, వంతెనలు, కల్వర్టులు దెబ్బతినడంతో పాటు విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడింది. ప్రభావితుల పునరావాసం, సహాయక చర్యలకు ఈ నిధులు వినియోగించనున్నారు. రాష్ట్ర రెవెన్యూ శాఖ జీవో ఆర్టీ నెంబర్ ఫార్టీ త్రీను మంగళవారం అనగా సెప్టెంబర్ రెండున విడుదల చేసింది. ఇందులో కొన్ని జిల్లాలు, ముఖ్యంగా కామారెడ్డి రెండు జిల్లాల్లోనే యాభై సెంటీమీటర్ల వర్షపాతం నమోదు చేయగా సమీప జిల్లాల్లో ఇరవై ఐదు నుంచి నలభై ఐదు సెంటీమీటర్ల వర్షం కురిసిందని వెల్లడించింది. ఇది కామారెడ్డి జిల్లాలో ఇప్పటి వరకు నమోదైన గరిష్ట వర్షపాతం అని తెలిపింది. ప్రభుత్వం తెలిపిన వివరాల ప్రకారం జూలై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి ఇప్పటి వరకు రాష్ట్రంలో వర్షపాతం సాధారణం కంటే ఇరవై ఐదు శాతం ఎక్కువగా నమోదైంది. వీటిలో ఎనిమిది జిల్లాల్లో అరవై ఐదు నుండి తొంభై ఐదు శాతం అధిక వర్షపాతం, మరో పది జిల్లాల్లో ఇరవై ఐదు శాతం నుండి అరవై ఐదు శాతం అధిక వర్షపాతం నమోదైంది.
మొత్తం ఇరవై ఆరు జిల్లాలకు ఐదు కోట్ల చొప్పున కేటాయించగా నిర్మల్, మెదక్, కామారెడ్డి, కుమరంభీం, ఆసిఫాబాద్, నిజామాబాద్, రాజన్న సిరిసిల్ల జిల్లాలకు ప్రత్యేకంగా పది కోట్ల చొప్పున మంజూరు చేశారు. ఈ ఆదేశాలను ట్రెజరీ కంట్రోల్ ఆర్డర్లు, త్రైమాసిక ఆర్థిక నియంత్రణ ఆదేశాల సడలింపులతో జారీ చేశారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో అనుబంధ గ్రాంట్ల ద్వారా నిధులు సమకూర్చే అవకాశం ఉందని ప్రభుత్వం పేర్కొంది. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ముసాయిదా ఓటర్ జాబితాలో మూడు లక్షల తొంభై రెండు వేల ఆరు వందల అరవై తొమ్మిది మంది ఓటర్లు నమోదయ్యారు. అందులో రెండు లక్షల నాలుగు వేల రెండు వందల ఎనభై ఎనిమిది మంది పురుషులు, ఒక లక్ష ఎనభై ఎనిమిది వేల మూడు వందల యాభై ఆరు మంది మహిళలు, ఇతరుల వర్గంలో ఇరవై ఐదు మంది ఉన్నారని తెలంగాణ రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి సీఈఓ సి సుదర్శన్ రెడ్డి తెలిపారు. మంగళవారం విడుదల చేసిన ఈ ముసాయిదా జాబితాపై సెప్టెంబర్ పదిహేడు వరకు అభ్యంతరాలు, క్లెయిమ్స్ స్వీకరించబడతాయని ఆయన చెప్పారు. ముసాయిదా ప్రకారం ఈ నియోజకవర్గంలో నూట ముప్పై తొమ్మిది భవనాల్లో నాలుగు వందల ఏడు పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేయబడనున్నాయి. సెప్టెంబర్ ఇరవై ఐదులోపు అన్ని అభ్యంతరాలు పరిష్కరించి సెప్టెంబర్ ముప్పైన తుది ఓటర్ జాబితా ప్రకటించనున్నారు. ప్రజాప్రతినిధుల చట్టం పంతొమ్మిది వందల యాభైలోని సెక్షన్ ఇరవై నాలుగు కింద ఎన్నికల నమోదు అధికారి నిర్ణయంపై అప్పీల్ చేసుకోవచ్చు. అవసరమైతే రెండో అప్పీలు సీఈఓ వద్ద చేయవచ్చని అధికారిక ప్రకటనలో పేర్కొన్నారు. ముసాయిదా ఓటర్ జాబితా విడుదల ప్రజాస్వామ్యంలో పారదర్శకత, ఖచ్చితత్వాన్ని నిర్ధారించడానికి కీలకమైన అడుగు అని సుదర్శన్ రెడ్డి అన్నారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉప ఎన్నిక బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ మృతితో అవసరమైంది. గోపీనాథ్ రెండు వేల పద్నాలుగులో టీడీపీ టికెట్పై తొలిసారి విజయం సాధించి తర్వాత బీఆర్ఎస్లో చేరి రెండు వేల పద్దెనిమిది రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో కూడా గెలిచారు. ఉప ఎన్నిక తేదీ త్వరలో ప్రకటించనున్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని విశేషాలతో మళ్ళీ మీ ముందుంటాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.